అందరికీ నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో రోడ్ల మీద ఒక ఒక గంప మట్టేసిన పాపాన్ని పోలేదు వైసీపీ ప్రభుత్వం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు అనేది ఎక్కడా కూడా వేయలే ఐదేళ్లలో. ఎవడన్నా పాపాన్ని పోయి వేస్తే వాడి బిల్లు వాళ్ళ ఐదేళ్ల పాటు. ఆ విధంగా రోడ్లు లేని రాష్ట్రంగా తయారైంది ఆంధ్రప్రదేశ్. ఏ మూలకెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా రోడ్డు అనేది లేదు. ప్రతి ఒక్కడూ కూడా రోడ్లు లేవు రోడ్లు లేవు అని ఎంత మొత్తుకున్నా కూడా రోడ్డు గురించి పట్టించుకోవాలి, ఎమ్మెల్యేలు మరి పట్టించుకోవాలి, మంత్రులు పట్టించుకోవాలి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోవాలి. ఐదు సంవత్సరాల పాటు రోడ్డు అయిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు Pawan Kalyan గారు జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిధులు తీసుకురావడంతో పాటు ఎన్ఆర్జీసీ గ్రాంట్స్ తీసుకురావడంతో పాటు అదేవిధంగా జలజీవన్ మిషన్ కింద కూడా కొన్ని వేల కోట్ల రూపాయల నిధులను ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు. ఎవరు? Pawan Kalyan గారు. గత ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ కింద నిధులు ఇచ్చినా కానీ కూడా ఖర్చు చేయలేకపోయారు వైసీపీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇవాళ జలజీవన్ మిషన్కి కేంద్ర ప్రభుత్వం అడిగిందే తడువుగా కొన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. దానికి మరీ ముఖ్య కారణం Pawan Kalyan గారు. Pawan Kalyan గారు అంటే కేంద్రంలో కూడా ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. ఎందుకు? కూటమి ప్రభుత్వం విజయంలో ఆయన కూడా ఒక పార్ట్ కాబట్టి. మరీ ముఖ్యంగా Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా ఆయన సేవలు ఉపయోగించుకుంది బీజేపీ పార్టీ. ఈ సందర్భంగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఏ ప్రాంతానికి వెళ్ళి ప్రచారం చేశారో ఆ ప్రాంతంలో అన్ని సీట్లు కూడా ఆనాటి బీజేపీ ప్రభుత్వానికి వచ్చింది. అందువల్ల మరీ ముఖ్యంగా Pawan Kalyan అంటే కేంద్రంలో పెద్దలందరికీ కూడా ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకని అడిగిందే తడువుగా Pawan Kalyan గారు ఏది కావాలన్నా ఢిల్లీ వెళ్ళి అడిగితే ఆయన శాఖకు సంబంధించి అన్ని నిధులు కూడా ఇచ్చేస్తున్నారు. అలా ఇచ్చిందే జలజీవన్ మిషన్, అలా వచ్చిందే ఎన్ఆర్జీసీ గ్రాంట్స్. ఎన్ఆర్జీసీ గ్రాంట్ రాష్ట్రానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చి గ్రామాల్లో సీసీ రోడ్లు వేయటానికి నిధులన్నీ కేటాయించారు. నియోజకవర్గానికి సుమారు ఒక వంద కోట్ల వరకు, వంద నుంచి నూట యాభై కోట్లు అడిగింది అడిగిన నిధులు ఇచ్చారు ఒక్కొక్క నియోజకవర్గానికి. అలా గ్రామీణ ప్రాంతంలో రోడ్లన్నీ కూడా వేసుకు అడిగినానికి అడిగిన తరువుగా ఏ ఊరికి ఎన్ని కావాలంటే అన్ని అన్ని కోట్ల రూపాయల నిధులు రాష్ట్రం మొత్తం ఇచ్చారు ఒకేసారి. నాలుగు వేల ఐదు వందల కోట్లతో పల్లె పండుగ అని చెప్పి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు గ్రామ సభలను ఏర్పాటు చేశారు.
ఆ సందర్భంగా మీ ఊర్లో ఏ రోడ్లు కావాలి, ఏ డ్రైన్లు కావాలని ఐడెంటిఫై చేయమని చెప్పి గ్రామ డెవలప్మెంట్కి సంబంధించి అన్ని కార్యక్రమాలు రూపొందించడానికి ఆ పల్లె పండుగ అనే కార్యక్రమంలో నిర్ధారించడం జరిగింది. ఇది రాష్ట్రం మొత్తం పంచాయతీ రాజ్ శాఖ వారు ఒకే రోజు ఏర్పాటు చేశారు ఈ పల్లె పండుగ కార్యక్రమం. ఆ రోజు ఆ కార్యక్రమంలో తీసుకున్న వర్కులన్నీ కూడా, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు నిధులు ఇచ్చారు. ఏది నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఆ నిధులతోనే రోడ్లు వేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. Pawan Kalyan గారు పంతొమ్మిదో సంవత్సరంలో మన్యం ప్రాంతంలో, మరి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, పాడేరు కానీ, అరకు కానీ ఆ ప్రాంతాల్లో కొండ చర్యల్లో ఉండే వాళ్ళకి డోలీలో, వాడికి ఏదైనా జ్వరం వచ్చినా లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలన్నా డోలీలో మోసుకొస్తున్నారు ఎవరిని పేషెంట్ని. అలాంటి పరిస్థితి ఉంది అక్కడ. అందుకని వాళ్ళందరికీ కూడా మూడు వందల యాభై కోట్ల రూపాయల నిధులతో నిధులు ఇచ్చి రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేసి అక్కడ రోడ్లు వేయటానికి డోలీ మూతలు అనేది ఉండకూడదు అని ఒక నిర్ణయం తీసుకుని మన్యం ప్రాంతాల్లో ఎక్కడైతే ట్రైబల్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా రోడ్లకి నిధులు ఇచ్చారు. అంతేకాకుండా ఆయన స్వయంగా వెళ్ళి నడక ద్వారా వెళ్ళి పరిశీలించి ఆ ప్రాంతాలని నడిచి అక్కడ శంకుస్థాపన చేసి వచ్చారు. ఎవరు? Pawan Kalyan. మూడు రోజుల పాటు ఈ మధ్యన ఆయన మన్యం ప్రాంతాల్లో ట్రైబల్ ఏరియాస్లో తిరిగారు. అది ఆయన గతంలో ఇచ్చిన మాట మేరకు, గతంలో ఆయన ప్రయాణం అక్కడ తిరిగినప్పుడు నాకు అధికారం వస్తే నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ ప్రాంతంలో డోలీ మూత లేకుండా చేస్తాను అని మాట ఉంటుంది. ఒక మానవతావాదిగా చెప్పక తప్పదు. మాట ఇవ్వటమే కాకుండా ఇచ్చిన మాటకు నిధులు ఇచ్చి అది ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఆ ప్రాంతం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి నిధులు ఇప్పించారు Pawan Kalyan గారు. అది అక్కడితో అయిపోయింది. పోతే ఈ పంచాయతీరాజ్ శాఖ ద్వారా నిధులు ఇచ్చారు కదా, మంత్రులంతా నిధులు ఇచ్చేసి కూర్చుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడ Pawan Kalyan గారు అలా కాదు, నేను గ్రాంట్లు ఇచ్చాను, ఆ గ్రాంట్లు ఏమేమి జరుగుతాయి అనేది ఆయన పరిశీలించాలనుకున్నాడు. ఇటీవల కాలంలో పల్లి పండుగ సందర్భంగా పెనమలూరు నియోజకవర్గంలో తిరగడం జరిగింది. ఆ రోజు ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు కొన్ని స్పెషల్ గ్రాంట్స్ కావాలని అడిగారు. అడిగిందే తరువుగా ఆయన ఇచ్చారు. ఇచ్చారు కదా, అవి ఎలా చేస్తున్నారో ఏంటో చూడాలనే ఉద్దేశంతో ఆయన గుడివాడ ఎమ్మెల్యే గారు అడిగారు, పెనమలూరు ఎమ్మెల్యే గారు అడిగారు. అడిగిందే తడువుగా ఆయన గ్రాంట్లు ఇచ్చారు. ఇచ్చానో మనం వాళ్ళు ఎంతవరకు గ్రౌండ్ అవుతాని అని ఆ వర్కులు కూడా పరిశీలించడానికి Pawan Kalyan గారు ఆ గొడవర్రు, కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని గొడవర్రు మరియు గుడివాడ నియోజకవర్గంలోని మల్లాయపాలెం అనే ఈ రెండు గ్రామాలకు కూడా ఆయన పర్సనల్గా వెళ్ళి విజిట్ చేయడం ఈరోజు జరుగుతుంది. That is minister. Minister అంటే నిధులు ఇవ్వడమే కాదు, ఇచ్చిన నిధులు ఎలా జరుగుతాయి అని పరిశీలించడం కూడా మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో మంత్రుల యొక్క పనితీరుకి ఇది ఒక కొలబద్దగా చెప్పచ్చు. Pawan Kalyan గారు ఏ పని చేసినా నిబద్ధతతో, నిజాయితీగా, చిత్తశుద్ధిగా చేయడం వల్ల ఈరోజు అంత ప్రజల్లో ఎక్కువ సపోర్ట్ వచ్చిందంటే దానికి కారణం Pawan Kalyan గారి యొక్క క్యారెక్టర్.
ఆయన చేసే పనులు, ఆయన అధికారంలో లేనప్పుడు కూడా ఆయన పార్టీ నుంచి ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి కౌలు రైతులకి సహాయం చేశాడు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత మన కడప జిల్లాలో స్కూల్ ప్లే గ్రౌండ్ స్థలం కావాలంటే కూడా ఆయన సొంత నిధుల నుంచి ఇచ్చారు. అదేవిధంగా నిన్న మన్యం టూర్లో కూడా ఒక స్కూల్కి రిపేర్లు చేయించాలంటే కూడా కాంపౌండ్ వాళ్ళు కావాలి, స్కూల్ రిపేర్ చేయాలంటే కూడా ఆయన సం ట్రస్ట్ నుంచే నిధులు ఇస్తాను, మీరు చేయండి, ఎంతైతే అంత నేను డబ్బులు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇదా ఇలా ఉదారంగా ఆయన సొంత నిధుల్ని, అంతేకాకుండా మరీ ముఖ్యంగా లక్ష రూపాయలు కూడా లేని గ్రామాలకి నాలుగు వందల గ్రామాలని ఐడెంటిఫై చేసి ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున నాలుగు కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. ఇది రాజకీయాల్లో కొత్త వరవడి సృష్టిస్తున్న Pawan Kalyan.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.